హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు పాలన్నం వండుతున్నానండి. పావు కేజీ బెల్లం, పావు కేజీ బియ్యం, నాలుగు లాలిక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్లు తీసుకున్నానండి. అలాగే కొంచెం నెయ్యి కూడా తీసుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. ఇప్పుడు బియ్యం నీట్గా కడుక్కుందామండి. కొద్దిగా నీళ్లు పోస్తున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ అన్నం ఉడికి లోపల లాలిక్కాయలు పొడి చేసుకుందామండి. ఇప్పుడు లాలిక్కాయలు పొడి చేసుకుందామండి. లాలిక్కాయలు పొడి చేసేసానండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. అన్నం ఉడికిపోయిందండి. ఇప్పుడు పాలు వేసుకుందామండి. ఇప్పుడు ముందుగా తురుము పక్కన పెట్టుకున్నాం కదండి బెల్లం, ఆ బెల్లం వేసుకుందామండి. ఇప్పుడు లాలిక్కాయల పొడి వేసుకుందామండి. కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్లు వేసుకుందామండి. మూకుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వీటెక్కిందండి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్లు వేసుకుందామండి. ఇప్పుడు పాలన్నంలో వేసుకుందామండి. పాలన్నం చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.